అండి. Welcome back to real life stories. 12 అయ్యే వరకు ల్యాప్టాప్ చూసి పక్కన పెట్టి బయట లాన్లోకి వచ్చాడు గగన్. అతని ముఖం చూస్తేనే అర్థమవుతుంది ఎంత కోపంగా ఉన్నాడో. చేతి పిడికిలు బిగించి తన కోపాన్ని అణుచుకుని గ్రిల్పై రెండు చేతులు ఆనించి మెడని వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు. I love you Shruti, love you forever. నా జీవితంలో అసలైన ప్రేమ, స్వచ్ఛమైన ప్రేమ నీదే. ఎందుకు నన్ను వదిలి దూరం వెళ్ళావో తెలియదు కానీ నిన్ను మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోలేననుకుని కాసేపు లాన్లో కూర్చొని టైం చూసి రూమ్కి వచ్చి పడుకున్నాడు. తెల్లవారింది. ఎప్పట్లా కాకుండా కాస్త ముందుగానే నిద్ర లేచింది తార. ఫ్రెష్ అయ్యి ఇల్లంతా చూసింది. గగన్ పెట్టిన సీసీ కెమెరాలు తప్ప మరింకేమీ లేవు. టైం చూసింది. 5 అయింది. ముందుగా భారతి రూమ్కి వచ్చింది. భారతి వాష్రూమ్లో ఉందని గ్రహించి బెడ్ మీద పడుకున్న ధనుంజయని చూసి కోపంగా రగిలిపోయింది. తన చేతిలో ఉన్న మేకులు చూసి మంచం కింద ఉన్న మ్యాట్రెస్పై వాటిని వేసి సరిగ్గా ధనుంజయ్ మంచం దిగినప్పుడు కాళ్ళకి అవి తగిలేలా చాలా జాగ్రత్తగా పెట్టి చప్పుడు చేయకుండా బయటకు వచ్చి కిచెన్ రూమ్లో తన పని తాను చేసుకుంది. నీ కాళ్ళకి ఆ మేకులు దిగి రక్తం కారుతూ నొప్పితో నువ్వు విలవిల్లాడాలి. అది చూసి మా అక్క ఆత్మ నీ బాధ చూసి నవ్వుకోవాలి. మా అక్కని ఎన్ని బాధలు పెట్టావో అంతకంతా నీకు అన్ని బాధలు పెడతాను అనుకుని కాఫీ ట్రేతో బయటికి వచ్చింది. రెడీ అయి బయటకు వచ్చిన ప్రవళిక కాఫీ కప్స్తో దర్శనమిచ్చిన తన మరదల్ని చూసి షాక్ తింది. గుడ్ మార్నింగ్ డార్లింగ్, కాఫీ తీసుకో అంటూ ప్రవళిక చెంపపై ముద్దు పెట్టి, ఏమైంది డార్లింగ్ అలా చూస్తున్నావు నవ్వుతూ అడిగింది. రాత్రి కదా భయంతో బిక్క చచ్చిపోయావు, ఇప్పుడేంటి దొరసానిలా ఇంగ్లీష్ బూతులు పడుతున్నావు? ముందు ముందు నాలో మరిన్ని యాంగిల్స్ చూస్తావు వదినా. నీకు సినిమా చూపిస్తాను రా. ఏం సినిమా అంది. రక్త చరిత్ర అంటూ భయంకరంగా చెప్పి భారతి రూమ్ దగ్గరకు తీసుకొచ్చింది. మిర్రర్ ముందు నిలబడి కుంకుమ బొట్టు పెట్టుకుంటూ, ఏమండి ఏంటండి ఇంక లేవరా మీరు? లేస్తున్నాను భారతి అంటూ బద్ధకంగా పైకి లేచి పళ్ళు విరుచుకుని అద్దం ముందు నిలబడి రెడీ అవుతున్న భారతిని ఆశ్చర్యంగా చూశాడు. ఏవండి ఈరోజు ప్రవళికను తీసుకొని మనం బయటికి వెళ్దాం, ఒక్కతే ఉంటుంది కదా, కాస్త మనం కూడా తనకి బాధ అనేది గుర్తు రాకుండా చేయాలి. తారను కూడా తీసుకుని వెళ్దాం.
నలుగురు బయటికెళ్ళి సరదాగా గడుపుదాం. ఏమంటారండి? చేతులకు గాజులేసుకొని వెనక్కి తిరిగి నవ్వుతూ చెప్పింది. అంతలోనే భర్త కళ్ళలో మార్పు గమనించి, ఏమైందండి అలా చూస్తున్నారు? ఏమైందండి అంటే ఏం చెప్పను? ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు అనగానే ప్రవళిక కోపంగా తారకేష్ చూసి, ఈ సినిమా చూపించడానికేనా నన్ను పిలిచింది? ఆవేశం ఎందుకు వదినా, కాస్త ఓపిక పట్టు ప్లీజ్ అని ఇద్దరు విండో దగ్గరకు వచ్చారు. ఏం చేస్తున్నావు తారా? వెయిట్ చేయి వదినా, తెలుస్తుంది. నన్ను అంటావు కానీ నాకన్నా పెద్ద ఆత్రపక్షి నువ్వు. తార మాటలకి నవ్వు ఆపుకుంటూ లోపల చూసింది ప్రవళిక. మీకు పొద్దున్నే ఏదో అయింది, నేను పూజ చేసుకుంటాను, మీరు తొందరగా ఫ్రెష్ అయ్యి రండి అని చెప్పి భారతి బయటికి వెళ్ళగానే ధనుంజయ్ మంచం దిగి రెండు కాళ్ళు మ్యాట్రస్పై పెట్టగానే అమ్మా అంటూ చిన్నగా మూలిగి కింద కూర్చున్నాడు. చిన్న చిన్న మేకులు అతని అరకాలకు గుచ్చుకుని క్షణం కూడా ఆలస్యం చేయకుండా రక్తం బయటకు వచ్చింది. అది చూసిన ప్రవళిక భయంగా తారకేసి చూసింది. వదినా, నీ లుక్ అదిరిపోయిందనుకో, దా పక్కకి అంటూ తన కాఫీ కప్ తీసుకుని సిప్ చేసి, ఇప్పుడు నాకు చాలా హాయిగా ఉంది వదినా, నీకెలా ఉంది? భయంగా ఉంది తారా. ఎందుకు భయం? ఆ మేకులు నువ్వు పెట్టావని నాన్నకి తెలిస్తే నీ పరిస్థితి ఏమవుతుందో తెలుసా? నాకేం కాదు వదినా, ఒకవేళ తెలిసినా పర్వాలేదు, అప్పుడే కదా ఆయన నాతో క్లోజ్గా మూవ్ అవ్వాలని చూసేది. అలా జరిగితే డేంజర్లో పడేది నువ్వే తారా. నేనెందుకు డేంజర్లో పడతాను? ఆ ముసలినక్క పడుతుంది. పద వదినా, మనం మన రూమ్స్కి వెళ్ళిపోదాం. కాసేపు తన బ్లడ్ చూసుకొని ఎంజాయ్ చేస్తాడు. నేను బావకి కాఫీ ఇచ్చేసి వస్తా అని చెప్పి ఒక చేత్తో కాఫీ ట్రే పట్టుకొని మరో చేత్తో తన చున్నీని స్టైల్గా తిప్పుతూ వయ్యారంగా నడుస్తూ, వదినా ఎలా ఉంది నా నడక? రెండు కనుబొమ్మలు ఎగరేసి అడిగింది. ప్రవళికకైతే నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాక దీనంగా చూసింది. ఏంటి మా వదిన చిన్నదానికి కూడా భయపడిపోతుంది. వదిన నాలా స్ట్రాంగ్గా ఉండాలి నువ్వు, అలా డల్గా ఉంటే చూడటానికి చాలా బాగోదు. సాగదీస్తూ తిప్పుకుంటూ తన రూమ్కి వచ్చి గోడ గుద్దుకుంది. అది చూసిన ప్రవళికకు నవ్వు ఆగలేదు. తార నవ్వుతున్న ప్రవళికను చూసి మూతి ముక్కుపై వంకరలు తిప్పుకుని రూమ్కి వెళ్ళగానే ప్రవళిక తన రూమ్కి వచ్చి, నా తింగర మరదలు ఏంటి చాలా ధైర్యంగా ఉంది, అసలు ఏం చేయాలనుకుంటుందో అనుకుని కాఫీ సిప్ చేసింది. రూమ్కొచ్చిన తార బెడ్ మీద కూర్చొని ఫోన్ చూసుకుంటున్న గగన్ని చూసి, హలో బావగారు, కాస్త కాఫీ తీసుకోండి, లేదంటే చల్లారిపోతుంది. మళ్ళీ కిందకి వెళ్ళి వేడి చేసి అన్ని మెట్లు ఎక్కి తీసుకుని రావాలంటే చాలా కష్టం బాబు బెడ్ మీద కూర్చుంటూ అంది. ఏంటి పొద్దున్నే కాఫీ బదులు బీరు తాగేవా ఏంటి? మంచి హుషారుగా ఉన్నావు చేతిలో ఉన్న ఫోన్ పక్కన పెడుతూ అన్నాడు. చాచా పొద్దున్నే ఆ మాటలేంటి బావా, బీరేం తాగలేదు. కిక్కొచ్చేలా పొద్దున్నే లేచి నీకు ఇంగ్లీష్ ముద్దు పెట్టా అంతే. చూడు నేను ఎంత హ్యాపీగా ఎనర్జీగా ఉన్నానో గగన్ చేతిలో కాఫీ పెట్టి ఇంత ఇంత కళ్ళేసుకుని మరీ చెప్పింది తార. అవునా, ఎలా పెట్టావు నాకు ఇంగ్లీష్ ముద్దు చెప్పు, ఒకసారి చూస్తాను కాఫీ సిప్ చేస్తూ అన్నాడు. ఆ మాటకి తార, ఆ బావా ఎలా పెట్టానంటే చూడు, నీ చూపంతా నా వైపే ఉండాలి అని మిర్రర్ ముందు నిలబడి, బావా చూస్తున్నావా పొద్దున్నే నీ కోతి వేషాలు ఏం నాకు అర్థం కావటం లేదే బాబు. మరి కోతితో పొగడకు బావా, నాకు సిగ్గేస్తుంది. ముందు నేను చేస్తున్న పని చూడు అని మిర్రర్లో గగన్ నుదుటిన ప్రేమగా ముద్దు పెట్టి, ఇలానే సేమ్ ఇలానే పెట్టాను బావా అని తార అనగానే ఆమె చేష్టలకి గగన్ నవ్వుతూ ఆమె ముందుకొచ్చి, తారా ఏంటి బావా నవ్వుతూ ప్రౌడ్గా ఆమె నుదుటిన ముద్దు పెట్టి, నీ అల్లరాపి ముందు టిఫిన్ చేయంటాడు. ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తావు బావా? ఇష్ మొదలుపెట్టింది అనుకునే లోపే పరుగుల లోపలికి వచ్చింది హారతి. రే గగన్ ఏమైందమ్మా ఏడుస్తున్నావు? కంగారుగా అడిగాడు. నాన్న కాళ్ళకి మేకులు గుచ్చుకున్నాయి, చాలా బ్లడ్ పోతుంది, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, నాకు భయంగా ఉందిరా ఏడుస్తూ అంది. అయ్యో మామయ్య గారికి మేకులు గుచ్చుకోవటం ఏంటత్తయ్యా ఏడుపు ముఖంతో అడిగింది తార. అదేనమ్మా తెలియటం లేదు, గగన్ రారా నువ్వు అని అందరూ ధనుంజయ్ రూమ్కి వచ్చారు. నొప్పితో విలవిల్లాడుతున్నాడు ధనుంజయ్. నాన్న ఏమైంది నీకు? ఇది అసలు ఎలా జరిగింది? కంగారుగా అడిగాడు. గగన్ చాలా బ్లడ్ పోతుందిరా నాన్న, మీరు బాధపడకండి, అక్క కార్తీ అని గట్టిగా అరిచాడు. ఆ అరుపు చూసిన తార ఈయన గారికి ఆ రాక్షస రూపం తెలిస్తే ఎత్తుకున్న చేతులతోనే పీకి నొక్కి చంపేస్తాడనుకుని ఏం ఎరుగునట్టు ధనుంజయ్ కేసు చూసింది. అప్పటికే ధనుంజయ్ చూపులతోనే నిప్పుల వర్షం కురిపిస్తున్నాడు. ఏమైంది మావయ్య అలా చూస్తున్నారు? బాగా నొప్పిగా ఉందా? అమాయకంగా అడిగింది. అవును నొప్పిగా ఉంది అంటూ పళ్ళు నూరుకున్నాడు. అయినా మేకుల మీద ఎందుకు నడిచారు మామయ్య? నీ తింగర్ క్వశ్చన్స్ ఆపి ముందు పక్కకు జరగవే అని తారను పక్కకు నెట్టి ధనుంజయ్ని కారులో కూర్చోబెట్టాడు గగన్. అత్తయ్య బాధపడకండి అత్తయ్య, మామయ్య గారికి ఏం కాదు, పదండి మనం హాస్పిటల్కి వెళ్దాం అని తనలో తానే నవ్వుకొని కారు ఎక్కింది తార.